తేదీ 13/11/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. ముఖా నక్షత్రం, అదేవిధంగా గురువారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. ముఖా నక్షత్రం 13/11/2025 ఉదయం 12:16 నుండి 14/11/2025 ఉదయం 12:22 వరకు. గెలుపు అపజయం. డేగ నెమిలి మీద, కోడి పింగళ మీద, పసుపు రంగు కాకి డేగ మీద, ఎరుపు రంగు నెమిలి నమిల దలుపు డేగ మీద, కోడి గోధుమ రంగు డేగ మీద. గురువారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా. మొదటి జాము గురించి మాట్లాడే ముందు మనకి సంక్రాంతి కనుమ పండుగ వచ్చేసి గురువారం కృష్ణపక్షం రోజు రావడం అనేది జరిగింది. మీరు కృష్ణపక్షం రెండో వారంలో ఏ విధంగా అయితే రంగులు అనేవి విజయాలు సాధించడానికి అవకాశాలు, అనుకూలతలు ఏ విధంగా ఏవైతే ఉంటాయో ఆ రోజు కూడా అదే విధంగా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు మంగళవారం, బుధవారం, గురువారం జరిగే పందాల గురించి మీకు పూర్తి అవగాహన కలగాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఆ అవగాహన కలిగినప్పుడు మీరు సంక్రాంతి టైంలో మీరు మంచిగా విజయాలు సాధించడానికి కూడా అంతే విధంగా అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. విజయం మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్రబ్రాసులు. ఎర్రబ్రాసులు విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ అంటే బాగా పశ్చిమ కలిగిన డేగలు. ఇవి డేగా పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. బాగా డేగ పశ్చిమ కలిగిన వాటిని ఎర్రడేగలు అంటే బాగా పశ్చిమ కలిగిన డేగలు. డేగ పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణం ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. వీటికి నెమిలి పశ్చిమ అనేది ఉండకూడదు. నెమిలి పశ్చిమ ఉంటే డేగా నెమిలిలో మాత్రమే వినియోగించుకోవాలి. డేగ పశ్చిమ ఉన్న డేగలను మాత్రం, బాగా మెరుపు డేగలను మాత్రమే డేగ పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో ఎర్రబొట్లు కలిగిన పింగళాలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగా పింగళ పందెంలో ముసుగు రంగు డేగా పింగళాలో వచ్చేసి మనం ఎక్కువగా ఎర్ర బ్రాసులు వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలను, వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రసంగులను కూడా మనం వినియోగించుకోవటం వల్ల కూడా అవకాశాలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. మెడలో నడుము మీద ఎరుపు అనేది కంపల్సరీ ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అవి ఎర్ర డేగలైనా లేకపోతే పశ్చిమగైన డేగలైనా సరే, లేకపోతే ఏవైనా రసంగులైనా సరే, రసంగులకి మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న తర్వాత రెక్కల పైన, నడుము పైన, మెడపైన డేగ పశ్చిమ మీద ఉన్న రసంగులు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడికాకి పందెంలో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకులు. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 99% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడికాకులు అంటే 9 రంగు కోడికాకులు ఈ పందాల్లో అంతగా విజయాలు సాధించవు. ఇలాంటి కాకిడాగలో కోడి చూపులు ఉన్నవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుకరంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్లకాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, రెక్కలపైన నడుంపైన మెడపైన లోపల తెలుపు ఉండే రెక్కలపైన నడుంపైన మెడపైన పచ్చకాకి పశ్చిమన్న కోడి పచ్చకాకులను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర బోర మీద ఏమాత్రం డ్యాగ్ గౌడ్ ఉన్నా సరే ఎదురు కోడిని బట్టి ఇది మారడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మెడలో కోడి చూపు అనేది ఒక వంతు మాత్రమే ఉండాలి, 3 వంతులు కోడి పచ్చకాకితోనే కలిగి ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. 2 వంతులు కోడి చూపు ఉంటే ఇది కోడిగా పోట్లాడి అపజయం పాలవటానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. వీటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు నెమిలి డేగ. నెమిలి డేగ పందెంలో ఎర్రనెమిళ్ళు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రనెమిలి మనం ఎర్రనెమిలి అనుకుంటే ఎదర బోర మీద 4 ఏకలు, రెక్కల పైన, నడుం పైన, మెడపైన డాగ పశ్చిమ కొంచెం లైట్గా ఉంటే దాన్ని మనం ఎర్రనెమిలిగా గుర్తించడం జరుగుతుంది. కానీ అవి ఎర్రనెమిలు కావు, ఎదురు కోడిని బట్టి మారడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి డాగ పందెంలో ఎర్ర డాగలు విజయం 90%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళా మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే పింగళ అంటే నల్లబొట్ల పింగళాల మీద వినియోగించుకోవాలని అర్థం. ఎర్రబ్రాస్, ఎర్రబ్రాసులు ఎర్రనెమిలిగా వచ్చే అబ్రాసులు వేరుగా ఉంటాయి. అదేవిధంగా డాగా పింగళాలు వినియోగించుకున్న అబ్రాసులు వేరుగా ఉంటాయి. కాకి పింగళాలు వేరుగా వినియోగించుకున్న అబ్రాసులు వేరుగా ఉంటాయి. కాబట్టి ఎర్రనెమిలికి వచ్చే అబ్రాసుల మీద అబ్రాసులు మాత్రమే వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగ్లా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో మీరు మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, కాకికి పశ్చిమ ఉంటే అది కూడా నెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. వాటికి కూడా నెమిలి పశాలు ఉంటే అవి కూడా నెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాకుల మీద మీరు వినియోగించుకునేటప్పుడు మీకు పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఎర్ర నెమిళ్ళను కాకుల మీద వినియోగించుకోండి, లేకపోతే వాటి మీద వినియోగించుకోకూడదు. ఎర్రనెమిలి అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న ఎర్రనెమిళ్లను, లేకపోతే రసంగులను, ఎర్రనెమిలిగా పోట్లాడే రసంగులను వినియోగించుకోవడం వల్ల ఈ పందాల్లో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకి పింగ్లాలో కాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రగాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలిలో పింగళ, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలు అంటే ఎదర పిచ్చుకుబడ ఉండి పింగళ బరక ఉండి మెడలో నలుపు, రెక్కల్లో నలుపు ఉండి, రెక్కల్లో మరియు అటు మాత్రం గోరింక రెక్కలని అంటారు. గోరింక పక్షికి ఏ విధంగా అయితే రెక్కలు ఉంటాయో అలాంటి రెక్కలు ఉంటే కాకి పింగళ పందాల్లో మనం ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి రసంగి కోడి నెమిలి పందెంలో కోడి రసంగి పూర్తిగా నెమిలి పసి ఉండి మెడలో కోడి చొప్పున కోడి నెమిలిగా పోట్లాడే రసంగులు ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. ఏ కోడి మీద విజయం సాధిస్తాయి. కానీ ఏ మాత్రం రెక్కలపైన, నడుంపైన, మెడపైన డాగ పశువు అనేది ఉంటే అంతే విధంగా అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో ఎదర నల్లబోరుండి, తెల్లకాళ్ళు ఉండి, మెడలో కోడిచూపు, రెక్కల్లో కోడిచూపు, నడుము మీద కోడిచూపు ఉన్న కోడి నెమిళ్ళను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా కోడి నెమిలి రసంగి అంటే కోడి నెమిలిగా పోట్లాడే రసంగులు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఏ మాత్రం డాగ పశ్చిమ ఉన్నా అంతే విధంగా అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలనే ఉంటాయి. వీటన్నిటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.
ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి జీర్ణశక్తి కొరత అంటే ఇది కోడి పందెంలో విజయం సాధించదని కదా, విజయాలు సాధిస్తుంటాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలిక తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.